నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు tomato sagu గురించి తెలుసుకుందాం. గ్రామం రాజపేట తండా, మండల్ మర్రిగూడ, జిల్లా నల్గొండ. రైతు రమావత్ సదన్ లాల్ గారిని అడిగి తెలుసుకుందాం. టమాటా ఎలా సాగు చేస్తున్నారో, ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారో సరే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు tomato sagu?
నమస్తే నమస్తే. నేను తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నా.
తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇది ఎన్ని రోజులు అది పంట?
ఇది నెల రోజులే కటింగ్ కాబట్టి ఇప్పటికి నెల నెల అయింది.
నెల రోజుల కటింగ్ కాబట్టి. ఎట్లా ఉంది?
ఇంకా నెల వస్తుంది కటింగ్.
ఇంకా నెల వస్తుంది.
నెల రోజు బాగుంది.
ఎట్లుంది tomato sagu, బాగుందా?
ఇప్పటివరకు మూడు వందల యాభై మూడు వందలు రేటు పోతుంది బాక్స్ రేటు.
Box rate.
బండి ఇక్కడనే వచ్చి ఎత్తుకుపోతుంది.
తొమ్మిది తొమ్మిది ఏళ్ళుగా tomato sagu చేస్తున్నారు.
తొమ్మిదేళ్ల నుంచి తక్కువైనా ఎక్కువైనా దీంట్లోనే వెళ్తున్నా, దీంట్లోనే పోతున్నా.
తొమ్మిది ఏళ్ళ నుంచి. ఆహా, ఎప్పుడు ఎంత వేస్తారు? ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు?
ఇప్పటికి ఇప్పుడు వేస్తే నేను మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు వేస్తాను. ఎప్పుడు వేసిన ఏ ఎకరం అర్ధ ఎకరం ఎప్పుడు వేయను నేను. వాళ్ళు అనుకుంటారు మస్తుగానే. నేను పండించేది వందల బాక్సులు పండిస్తాను.
వందల బాక్సులు. ఇప్పుడు ఎన్నికి వెళ్తాయి? రోజుకి రోజుకి వెళ్తారా?
ఇవాళ నూట ఇరవై నూట ముప్పై బాక్సులు పోవాలి. అలా ఈరోజు పోతుంది మూడు వందలు రెండు వందల యాభై బాక్సులు ఉంది.
నూట ఇరవై రెండు ముప్పై బాక్సులు. ఇప్పుడు ఎంత ఉంది రేటు? మూడు వందలు రెండు వందలు.
ఈ రోజు రెండు వందల యాభై అయింది, నిన్న మనం మూడు వందలు ఉండే మూడు వందల యాభై నాలుగు వందలు కూడా పోయింది నిన్న మనం.
ఆహా ఆహా ఎప్పుడు మూడు నాలుగు ఎకరాలు పండిస్తారు.
ఎప్పుడు మూడు నాలుగు ఎకరాలు పండిస్తాం
అంటే ఈ నేలపైన పండిస్తారా?
నేలపైనే నేలపైనే. ఇప్పుడు అవన్నీ స్టేకింగ్ ఇవన్నీ అన్నీ చెప్తారు కానీ ఇదే మనం చేయలేము. నేలకు మంచిగా కంప్లీట్గా ఇది అయిపోతుంది. నేలపైనే వేస్తా, మరి నేలపైనే.
నేలపైన వేస్తారు. ఎన్ని రోజులు వస్తుంది పంటకాలం?
ఇప్పుడు ఇంకా నెల వస్తుంది.
ఇంకా నెల. ఇప్పుడు ఎలా ఎలా బయట ఎన్ని రోజులు అవుతుంది?
నెల అయింది, నెల దాటింది.
నెల దాటింది. ఎన్ని ఎన్ని కటింగ్లు అయినాయి?
ఇప్పుడు ఆరో కటింగ్ వెళ్ళిపోయింది, ఆరు ఏడు కటింగ్లు వెళ్ళిపోయినాయి. ఇది ఎనిమిదో కటింగ్ అనుకుంటా.
ఒక కటింగ్కు వంద బాక్సుల పైన వెళ్తున్నాయా? ఇది వేసుకోవాలనుకున్నప్పుడు భూమిని ఎలా చేసిరు సాగు?
ప్లవ్ వేయాలి, ప్లవ్ దున్నాలి, ప్లవ్ దున్ని కల్టివేటర్ కొట్టి బెడ్లు వేయాలి.
ప్లవ్.
బెడ్లు వేసి డ్రిప్పులు గుంజి
అంటే ఎట్లా సార్ బెడ్లు?
ట్రాక్టర్ తోటి, ట్రాక్టర్ అది బోజ కొట్టేది ఉంది నాది, నేను అది అక్కడ అనంతపూర్కి వెళ్ళి తెచ్చుకున్నా.
ట్రాక్టర్ బెడ్ కొట్టిస్తారు.
అది దాంతో బెడ్లు వేస్తా. బెడ్లు వేసి అక్కడ ఇక్కడ కొసలు గుంజి కూలలతో గుంజించి డ్రిప్పులన్నీ డ్రిప్పులు ఇట్లా ఇది బెడ్ వేసి బెడ్లో నాగలు సాలు తీసి ఎరువు పోస్తా. ఎరువు పోసి మన ట్రాక్టర్ గుంటక కట్టుకొని అది ట్రాక్టర్ ఒకటి కట్టే అది ఇంత మొద్దు కట్టుకొని దాని మీద బెడ్ మీద గుంజేస్తా.
లెవెల్ అవుతట్టుగా.
లెవెల్ అయితే పెంట దాంట్లో ఇదవుతుంది. దాని తర్వాత డ్రిప్ గుంజుతా. డ్రిప్ గుంజి డ్రిప్ మూడు రోజులు కంటిన్యూగా నీళ్ళు ఇచ్చి తర్వాత మొక్క నాటుతా.
మొక్కలు ఏం రకం మొక్కలు వేసుకుంటారు?
ఇది డబల్ ఫోర్ ఎయిట్ ఇది
డబల్ ఫోర్ ఎయిట్. ఎప్పుడు ఇదే వేసుకుంటారా?
లేదు లేదు ఇది ఇప్పుడు ఇప్పుడు ఈ పంటకు డబల్ ఫోర్ ఎయిట్ వేయాలి. ఇప్పుడు వచ్చే నెలలో మళ్ళీ పెడతా కాబట్టి సాహో పెడతా.
సాగు పెడతాం. అంటే నారు మీరే పోసుకుంటారా?
మీరే నారు కొనుక్కొస్తారు.
ఆహా, కాదు, నారు కొనుక్కొస్తాను నేను.
ఎక్కడ కొనుక్కొస్తారు?
నేను ఇంతకుముందు అనంతపూర్కి వెళ్ళి తెప్పించుకునేది.
అనంతపూర్కి కలిసి తెప్పించుకునేది.
ఇప్పుడు వాళ్ళకి చెప్పిన నేను, మాలో ఒక అబ్బాయి వస్తుండు, ఆయన చాలా, ఆయన కూడా మన లెక్కనే బాగా ట్రైనింగ్, విత్తనం మాత్రం మంచి తెచ్చి పెట్టు తమ్మి అని నేను చెప్తే ఆయన విత్తనం కూడా బాగా తెచ్చి పెట్టిండు. ఆయన పోలేపల్లి సైడ్ ఉంది ఆయన నర్సరీ, సురేష్ ఆయన పేరు, చాలా చేస్తాడు ఆయన. ఆయన రైతుల గురించి మాత్రం ఆయన కూడా చెప్పిన నేను ఆయన ఫస్టే, నేను కొంటే నేను ప్రతి సంవత్సరం లక్ష మొక్క కొంటా ఆయన కాడ, లక్ష మొక్క కొంట కాబట్టి ఆయన మనకు కూడా ఒక రేటు కూడా చూసి ఇస్తాడు నాకు, వేస్తూనే ఉంటా కాబట్టి ఇక రైతులు రైతులు కూడా ఆ వేరే రైతులకు కూడా పంపి పంపిస్తాడు నా కాడికి.
అంటే స్టెప్ బై స్టెప్ ఎప్పుడు వేస్తూనే ఉంటారా?
వాళ్ళు వచ్చి చూస్తారు, చూసిపోతారు, మేము కూడా చేస్తాం. అలా అట్లా ఆ నల్లబెల్లి వాళ్ళు వాళ్ళు నలుగురు ఐదుగురు కుటుంబాలు మన చూసి ఇది చేసారు. దాని తర్వాత ఓ రామరెడ్డిపల్లి వెంకటయ్య అని, మోర వెంకటయ్య అని వాళ్ళు కూడా ఇప్పుడు మూడు ఎకరాలు పెట్టారు.
ఇప్పుడు ఈ మొక్క <clears throat> నారు నారలు తెచ్చినప్పుడు ఎంత పడుతుంది మీకు?
ఇది యాభై పైసలు మొక్క, ఇది నాకు నలభై పైసలు లెక్కిస్తాడు
మీకు నలభై పైసలు లెక్క. అంటే ఎప్పుడు మీరు తెచ్చుకుంటారు?
తెచ్చుకుంటాం కాబట్టి. సాగు కూడా నాకు నలభై రూపాయి ఉంటే తొంభై పైసలు ఎనభై పైసలు ఇస్తాడు సాగు
సాగు. అంటే దానికి ఎక్కువ నాది బాగుంటుందా?
బాగుంటుంది అది, ఎండకు బాగా పనిచేస్తుంది. ఆరు నెలలు కటింగ్ వస్తుంది.
ఆరు నెలలు కటింగ్ వస్తుంది.
ఆరు నెలలు కానీ దానికి చేసే మెయింటెనెన్స్ అట్లా ఉంటుంది. అది దాన్ని ఎక్కువ పెట్టలేము మనం. ఒక ఎకరం ఎకరం పది గుంటలు పెట్టాలి అది. ఇంకా అది ఎండల బాగా
ఇది ఎన్ని రోజుల మొక్క తెచ్చి నాటేస్తారు?
నెల రోజులు ఇరవై ఐదు రోజుల మొక్క నాటాలి.
నెల రోజులు ఇరవై ఐదు రోజుల మొక్క వచ్చి నాటేస్తారు అంటే డ్రిప్ వరిసి నీళ్ళు వరిసినాకనా?
అంతే. నీళ్ళు మూడు రోజులు కంటిన్యూ కారినాక పెట్టాలి మొక్క. దబ్బడి దబ్బడి కొట్టేది
పెంట పోసినాక ఏమైనా మందు గిన్నె వేస్తారా?
ఏది లేదు, ఓన్లీ పెంటే. పెంట వేసినాక డ్రిప్ మందులు ఎక్కిస్తా.
డ్రిప్ మందులు ఏమి ఎక్కిస్తారు?
పన్నెండు సున్నా ఫస్ట్లో ఎక్కిస్తా.
అంటే ఎన్ని రోజులకు?
ఓ పదిహేను రోజులకు.
పదిహేను రోజులకు
పదిహేను రోజులకు పన్నెండు సున్నా ఎక్కియాలి. పదిహేను రోజుల తర్వాత triple nine two, white potash, ammonium sulphate, ఈ మూడు కలిపి ఇది ఒక కేజీ అదొక కేజీ కేజీ ఒక రోజు తప్పించి ఒక రోజు ఎక్కియాలి. డ్రిప్ మిక్స్ మూడు మిక్స్ చేసి మూ మూడు రో రెండు రోజులకు మూడు రోజులకు ఎక్కియాలి.
అదొక అంటే మిక్స్ చేస్తావు అన్నీ? రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి ఎక్కిస్తావు.
వైట్ పొటాస్ మాత్రం ఇది మన తెలంగాణలో లేదు, నేను అది ఆంధ్రాకి వెళ్ళి తెప్పిస్తుంది. అది ఒక్కటి మన దగ్గర తెలంగాణలో ఏంటంటే అదొక్కటి లేదు ఇక్కడ, వైట్ పొటాస్ అనేది లేదు. వైట్ పొటాస్ ఒకటే ఇక్కడ దొరకదు, మిగతా మందులన్నీ ఇక్కడనే దొరుకుతుంది.
ఒట్టి పట్టేసి దేనికి పని చేస్తుంది?
వైట్ పొటాసు గ్రోత్ గ్రోత్ బాగా వస్తుంది. వైట్ పొటాస్ తోటి గ్రోత్ వస్తుంది. త్రిబుల్ నైన్టీన్ బలానికి గ్రోత్ వస్తే ఇక అది ఇక దానికి గ్రోత్ అయినాక ఫస్ట్ ఏం చేస్తారంటే అదొక మందు ఇదొక మందు పైన స్ప్రే చేస్తారు.
ఏం మందు చేస్తావు? స్ప్రే స్ప్రే కొరాజన్ అంటే పురుగు.
కొరాజన్ కొట్టాలి పురుగుకు. కొరాజన్ కూడా ఇంత ముందు లేక కొరాజన్ కాదు, ఇప్పుడు ఇప్పుడు జీరో చేసేసారు. ఒకప్పుడు బాగుండే, పురుగు నలభై ఐదు రోజుల దాకా పురుగు తోటలకు రాకపోయేది.
ఆ.
ఇప్పుడు ఏంది పది పదిహేను రోజులకే ఖచ్చితంగా వస్తుంది.
ఉహు.
దాన్ని కూడా స్ప్రైడు కొరాజన్ ఇద్దరు రెండు కలిపి కొడితే ఇప్పటికీ ఇరవై ఇరవై ఐదు రోజులు మందు కొట్టే అవసరం లేదు.
ఉమ్. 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 ఉహు.
మళ్ళా గడ్డి జాతి, గడ్డి జాతి కూడా ఇంతకుముందు కలుపులు తీపిచ్చేది, గుంటలు కొట్టేది చాలా ప్రాబ్లం ఉండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏం లేదు, ఈ తోట మీదగానే గడ్డి మందు కొట్టవచ్చు,
గడ్డి కలుపు మందు టమాటా చేనుకి ఏం కాదా?
ఏమి కాదు, ఏమి కాదు, రైతులు భయపడేంత అవసరం ఏం లేదు, ఒక్క మొక్క కూడా ఏం కాదు.
ఉమ్. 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 అంటే మీరు ఎప్పుడు అదే చేస్తారా?
ఎప్పుడు ఇదే నేను మల్చింగ్ చేసుకోను.
అంటే మల్చింగ్ ఏం వేసుకోరు ఎప్పుడు? ఉమ్.
మల్చింగే ప్రాబ్లం ఇంకా మొక్కకు, మొక్క డౌన్ అవుతుంది.
ఆ.
అందరూ మల్చింగ్ కుషాలు అనుకుంటారు కానీ మల్చింగ్ తోటి ఏమవుతుందంటే టమాటా కూడా మెత్తతనం అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా టమాటా చూడండి ఎట్లా ఉంది, ఇట్లా ఇసిరేస్తే పలగదు మా టమాటా, గట్టిగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. గట్టిగా ఉంటుందేమో. ఆహా.
మచ్చ తెగులు అలాంటి ఏది కానీ ఇది ఏంటంటే ఈ ఇది ఒక్కటి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఏంటంటే మొక్క పెట్టిన పది పది రోజులకు ఇది రానివద్దు.
ఉమ్. ఉమ్. ఇదేం తెగులు?
ఇది పాంపొడ తెగులు అంటారు. ఇది ఇది పాంపొడ తెగులుకి ఏం చేస్తారు, అది అది ఏమంటారు, పాంపొడ తెగులుకు ఒక మందు ఉంది ఇది.
ఆ. ఉమ్.
అది ఏంటంటే లీక్ మైనర్, లీక్ మైనర్ అని ఇక్కడ వీళ్ళు చాలా చెప్తారు, ఇక్కడ తెలియదు ఇది.
ఉమ్. ఉమ్. ఆ.
ఇది ఓన్లీ ఎన్టీఆర్, ఇది ఈ మాదనపేట మండి కాడనే, మండినన్నా ఎల్బీనగర్ మూలమర్త కాడనే దొరుకుతుంది.
ఉమ్.
ఇది పాంపొడ తెగులు అంటారు.
ఆ.
ఇది ఈ పాంపొడ తెగులు ఏం చేస్తారంటే చిన్న మొక్క పెట్టినప్పుడు, ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు ఏం చేయలేదు, ఇది బీరకు వస్తుంది, బీరకు ఎక్కువ వస్తుంది పాంపొడ తెగులు.
ఉహు. ఉమ్. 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 ఉహు.
దీనికి ఏంటంటే లీక్ మైనర్ అనేది ఒక మందు ఉంటుంది, అది ఒక్కసారి స్ప్రే చేసుకుంటే మొక్క డెవలప్ అవుతుంది, దీంతో ఎఫెక్ట్ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది.
ఉమ్. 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 ఇది క్రాప్కి ఎన్ని ఎన్ని నెలలకు వస్తుంది? ఎన్ని రోజులు అని?
ఇది క్రాప్ పూత నలభై ఐదు రోజులకు పూత వచ్చేస్తుంది,
నలభై ఐదు రోజులు. మీరు నెల రోజుల మొక్క పెడితే మళ్ళీ నలభై ఐదు రోజులు, అరవై రోజులలో కటింగ్.
అరవై రోజులలో కటింగే
అంటే మొక్క నారు పోసిన కానీ తొంభై రోజులకు కటింగ్ వస్తుంది అన్నమాట మొక్క.
కటింగ్ వస్తుంది అంతే.
ఆహా. అరవై రోజులు కటింగ్ చేసుకోవచ్చు.
మొక్క మనం నాటిన అరవై రోజులలో కటింగ్ కంపల్సరీ వస్తుంది,
ఉమ్. ఉమ్.
కాదన్న ముచ్చట లేనే లేదు.
ఆ. ఎ- ఎన్ని రోజులు వెళ్తుంది ఇట్లా?
ఇవి రెండు నెలలు వస్తుంది ఇప్పుడు, ఈ ఈ రెండు నెలలు కటింగ్ వస్తుంది ఇది.
రెండు నెలలు. ఆ.
ఇంకా అదేమో ఎక్కువ వస్తుంది, నాలుగు నుంచి ఐదు నెలల వరకు వస్తుంది.
ఏది ఏది?
సావు సావు ఇది డబల్ ఫోర్ ఎయిట్ కాబట్టి ఇది తక్కువ వస్తుంది.
ఆహా. ఉమ్.
ఇది ఎందుకంటే వర్షాకాలం ఇది డబల్ ఫోర్ ఎయిట్ తట్టుకుంటుంది, ఎండకేమో సావో సాహిత్రి అది అక్కడ వస్తుంది.
ఉమ్. ఉహు. ఉమ్.
మళ్ళీ ఎయిట్ వన్ జీరో ఉంటుంది, ఎయిట్ వన్ జీరో కూడా వర్షాకాలమే పెట్టాలి, అది ఎండకు తట్టుకోదు.
ఆ.
Double four eight eight one zero అది ఎయిట్ వన్ జీరో ఏమవుతుందంటే కాయ చిన్నగా వస్తుంది.
ఉహు. ఉమ్.
ఇది ఇదేంది కాయ లడ్డుకు వస్తుంది, షైనింగ్ ఉంటుంది.
ఆహా.
అదేమో కాయ మెత్తతనం అయిపోతుంది, ఇది మెత్తతనం కాదు, ఇది ఇది కాదు, సావో కాదు, సాయిత్రి కూడా కాదు, కాయ బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఆ. ఉహు. ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయినాయి వీటికి?
ఇప్పుడు ఈ ఎనిమిదో కటింగ్, ఈ దీంతో ఎనిమిదో కటింగ్ ఇది, ఇంకా ఎనిమిది కటింగ్లకు ఎక్కువనే వెళ్తుంది.
ఎనిమిదో కటింగ్. ఇంకా ఎనిమిది కటింగ్. ఎన్ని రోజులకు ఒక కటింగ్ తెంపుతావు?
మూడు రోజులకు ఒక కటింగ్ చేస్తున్నాం ఇప్పుడు, ఎందుకంటే ఒకరోజు తప్పించి ఒకరోజు కటింగ్ చేయాలి.
మూడు మూడు రోజులు. ఉమ్.
కానీ ఎండ ఇప్పుడు ఇప్పుడు నిన్న మన చలి బాగుండే కదా, సరే కొంచెం టమాటా మాగదు తొందరగా.
ఆ. ఉమ్. ఉహు.
పండు పండినాకనే తెంపుతారా?
దాన్ని పండు పండినాకనే తెంపుతాం.
ఆహా.
పండు పండినాకనే తెంపుతాం.
ఇది ఇప్పుడు ఇది ఎన్ని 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 క్రాపులు వేసారు ఇప్పటి వరకు మీరు?
తొమ్మిది సంవత్సరాల నుంచా? తొమ్మిది సంవత్సరాల నుంచి సంవత్సరానికి మూడు కటింగ్,
మూడు మూడు పంటలు వేస్తారు. ఆహా.
సంవత్సరానికి మూడు పంటలు.
రేటు ఎట్లా?
ఒకసారి బాగా వచ్చింది, ఒకసారి పన్నెండు వందల నుంచి పదిహేను వందలు బాక్స్ పోయింది ఒకసారి. పోయిన సంవత్సరం కూడా వేసిన నలభై వేల మొక్క నాటిన, బాగా రేట్ అప్పుడు. అయితే ఏమైందంటే ప్రతి సంవత్సరం రేట్ లేదని మా ఇంట్లో కొంచెం లొల్లి పెట్టుకొని ఏమో ఈ ఊకే టమాటా తోటి మూసి మూసి ఇబ్బంది పడుతున్నామని మేము వేయలేక అదేమైంది, పూతకొచ్చిందని దున్నేసిన నేను. అది ఉంటే నాకు కంచి ఇంచు ఇంచుమించు మూడు నుంచి నాలుగు కోట్లు వచ్చేది. నలభై వేల మొక్క అంటే ఎవరో మనం అట్లా పోయేది నాది. ఇప్పుడే డీచం డీచం పోతుంది, అప్పుడు నాలుగు ఎకరాలు వేసింది అట్లా. అది ఒక దరిద్ర.
ఇప్పుడు ఎకరానికి ఎన్ని వేల మొక్కలు వేసుకుంటారు?
పన్నెండు వేల మొక్కలు వస్తాయి.
పన్నెండు వేల మొక్కలు వస్తాయి.
పన్నెండు వేలు పక్కా వస్తుంది.
పన్నెండు వేలు పక్క.
బెడ్లు లేకుంటే టమాటా వేయదు. మనది ఇక్కడ తెలంగాణది ఏముంటుందంటే మన సైడు, ఇక్కడ మా సైడు తెలంగాణది గుంటకా గుంటకతోటి ఇట్లా డ్రిప్పులు ఇట్లా పరిచి పెడతారు. అట్లా పెరిస్తే ఇప్పుడు ఈ ఈ వర్షాకాలం ఏమవుతుందంటే కింద కాయ కుళ్ళు వచ్చి పురుగు వచ్చి కాయ కుళ్ళిపోతుంది వాటర్లో. ఇది ఇదేంటంటే ఇది బోజ, ఈ బోజ మీద ఇక్కడ చేను ఇక్కడ పడిపోతుంది, ఇక్కడ చేను అక్కడ పడిపోతుంది. ఇంకట్లా బోజ ఎంత పడితే అంత మంచిది.
ఇప్పటి వరకు నీకు తక్కువ ఎంత వచ్చింది
దీంట్లో ఇప్పుడు ఈ ఈ ఇది ఈ తోటలో లక్ష ఇరవై వేలు దాకా వచ్చింది.
ఇప్పటికి?
ఇంకా లక్ష ఇరవై వేలు దాకా వస్తాయి.
ఒక లక్ష ఇరవై వేలు దాకా వస్తాయి. పెట్టుబడి ఎంత వచ్చింది ఈ తోటకు?
నలభై వేలు దాకా పెట్టినాయి దీంట్లో.
అంటే ఏమేమి పెట్టారు నలభై వేల వరకు?
నలభై వేలక నాలుగు ఇప్పుడు దున్నే కాడికి వెళ్ళి దున్నేది ప్లవ్ది ఒక పదివేలు అయినాయి. కల్టివేటర్ నేనే వేసుకున్నా డీజిల్ ఓ పదిహేను వేలు దున్నుకం అనుకో, ఓ పదివేలు అడుగు మందు,
ఏం అడుగు మందు వాడిరు?
ట్వంటీ ఎయిట్ అమోనియం సల్ఫేట్ ఇరవై ఇరవై సున్నా మూడు కలిపి.
ఎన్ని బస్తాలు వేసారు?
నాలుగు బస్తాలు వేసిన.
మూడు ఎకరాలకు నాలుగు బస్తాలు వేసారా?
అంతే, నాలుగు బస్తాలు వేసిన. నాలుగు బస్తాలే ఇది ఒకటేసారి వేసిన, అదే కాదు ఆడికే ఇది అయిపోయింది దానికి. అది దాని తర్వాత త్రిబుల్ నైన్టీన్ త్రిబుల్ నైన్టీన్ ఒక ఇరవై ఐదు కిలోల బ్యాగు, వైట్ పొటాసు ఇరవై ఐదు కిలోలు, అమోనియం సల్ఫేట్ ఇరవై ఐదు కిలోలు, పన్నెండు సున్నా ఇరవై ఐదు కిలోలు, అదొక రెండు క్వింటాలు అంతవరకు అది వేసిన.
ఇంకా ఏం వాడాలి ఇంకా మందులు?
ఇంకా అదే ఇంకా అదే మందులు ఇదే ఇంతవరకే. మందులు కూడా ఎక్కువ ఏం వాడలే ఈసారి. జర మన పెట్టుబడి ఈసారి పెట్టుబడి తక్కువ వచ్చింది, పెట్టుబడి తక్కువనే పెట్టినాం.
తక్కువ పెట్టుబడితోటి చేస్తారు.
ఇక మనం కూడా పెట్టి పెట్టి వేసుకున్నాం ఈసారి, కానీ పెట్టుబడి తక్కువ పెట్టినాం, ఆదాయం కూడా వచ్చింది ఈసారి.
ఇక్కడ అక్కడ నిమ్మ చెట్లు ఉన్నాయి కదా, నిమ్మ చెట్లలో అందరు పండగ చేసిరా?
ఇంతకుముందు ఇంతకుముందు తోట ఉండే, బత్తాయి తోట ఉండే. ఈ బత్తాయి తోట తీసేసి నిమ్మ చెట్లలో ఇవి పెట్టిన.
నిమ్మ చెట్లు పెట్టి ఇది పెడుతున్నారు. లేవు, కొంచెమే ఉన్నాయి అక్కడక్కడ.
అక్కడ అయితే ఇవి కూడా తీసేస్తా త్వరలో. ఇక పెద్ద టేస్ట్ ఏముండదు, ఇది బాగుండదు ఇంకా దాంట్లో. కానీ ఇది ఒకప్పుడు బాగుండేది నిమ్మ, కానీ ఇప్పుడు లేదు నిమ్మ. ఇప్పుడు మా అంటే చాలా లేబర్ దొరకడం లేదు, ఒక్కరిద్దరు రావాలంటే కష్టం. దీనికి ఏంటంటే ఓ పది మంది తోలుకొచ్చినాం అనుకో కటింగ్ అయిపోతుంది. ఇంకా ఇలా ఎప్పుడన్నా కానీ కటింగ్ కాగానే వెళ్ళిపోతాం. లేవా
ఇప్పుడు tomato sagu ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు మంచిగా అనిపిస్తుంది.
చేసుకోవచ్చా?
tomato చేసుకోవచ్చు, tomato తోటి ఏ టెన్షన్ ఉండదు. మీద పడేది ఏముంటుంది దీంట్లో, మనం మనకన్నా వస్తుంది, వేరే దాంట్లో మీద పడిపోతాయి. tomato ఎవరు అంటారు మస్తుగా అంటారు, ఐదు రూపాయలు పది రూపాయలు ఏం మీద పడదు, అసలే పడదు. ఎందుకు పడుతుంది?
అసలే పడదు.
మనకి ఇప్పుడు నలభై వేలు పెట్టినా నేను, నా నలభై వేలు నలభై వేలు ఎలా ఈజీగా వెళ్తుంది. వాళ్ళు చేయక ఇట్లా చే వాళ్ళు ఏం చేస్తారంటే దానికి కలుపు మందు కొట్టరు, గడ్డి మందు కొట్టరు, ఏది చేయకుండా ఉంటే అది గడ్డిలో కలిసిపోతుంది. ఇప్పుడు కొందరు గొప్పగా ఏం చేస్తారు, ఒక అరెకరం పది గుంటలు పెట్టి నాకు ఐదు బ్యాగులు వెళ్ళినాయి పది బ్యాగులు వెళ్ళినాయి ఆడికే గొప్పతనం చేస్తారు. ఇప్పుడు నా మరి నా వందల బాక్సులు పోతాయి.
ఎక్కడ పంపిస్తారు వందల బాక్సులు?
ఇప్పుడు నా tomato మాచర్ల, పెదఊరు, ఇది సూర్యాపేట, గుంటూరు, ఆంధ్ర వరకు పోతుంది. నాది మదనపల్లి, బోయినపల్లి, ఎల్బీ నగర్ ఇవన్నీ పోయినా నేను.
అంటే మీరే తీసుకుపోతారా?
లేదు వాళ్ళే వస్తారు. ఇప్పుడు బండి వస్తుంది, ఇప్పుడు డీసీఎం వస్తుంది, ఇక బులోరా బండి వస్తుంది, వాళ్ళే లోడ్ చేసుకుని వెళ్ళిపోతారు.
వాళ్ళే వచ్చి వాళ్ళు లోడ్ చేసుకొని. అంటే మీకు ఇక్కడనేనా పేమెంట్?
పేమెంట్ ఇక్కడనే బాక్స్ లెక్కన.
బాక్స్ లెక్కన?
ఇవన్నీ మార్కెట్లో తెలుసుకుంటా, ప్రతి మార్కెట్లో ఏ మార్కెట్లో ఏ రేటు పోతుంది అనేది, ఇక్కడ ట్రాన్స్పోర్టు వాళ్ళ కమిషన్ పర్సెంట్ అదన్నీ చూసి ఇక్కడనే ఇచ్చేస్తా. ఇక ఇంకా అవన్నీ తలకాయలు నొప్పి లేకుండా ఇక్కడనే ఇచ్చేస్తా.
tomato గురించి మన వీడియో చూసి ఎవరైనా నీకు ఫోన్ చేసి దీని గురించి తెలుసుకోవాలనుకుంటారు, చెప్తారా?
చెప్తా, ఇస్తాం.
మీ నెంబర్ ఇస్తారా?
రైతు ఒక రైతు ఇది కావాలి కదా, ఒక్కరే మనం స్వార్థంగా బతకడం కరెక్ట్ కాదు కదా.
అవును,
నేను నేర్చుకున్నప్పుడు అనంతపూర్కి వెళ్ళి తోలుకొచ్చుకున్న వాళ్ళని, వాళ్ళకి సంవత్సరం పెట్టుకునే ఈడ సంవత్సరం పెట్టుకొని మరి వాళ్ళతోటి అన్ని ఎట్లా చేస్తారు ఏం చేస్తారు అనేది ఫస్ట్ బాధపడ్డా బాధపడ్డా ఇది ఎట్లా ఏందనేది మనకు అర్థం కాలే.
అనంతపూర్కి వెళ్ళి.
మా అన్న అక్కడ ఉద్యోగం చేస్తుండే బ్యాంక్లో మేనేజర్గా, ఇక ఆయన ఆయనకు కూడా మా అన్న కూడా tomato తోటల మీద బాగా ఇష్టపడేది. ఇప్పుడు చేస్తే ఇక తీసుకొచ్చిన నేను నేను వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని అన్నం పెట్టి ఓ నలుగురిని పెట్టి చేయించి ఒక లెక్క ఏమంటే చేస్తే అన్నీ నేర్చుకున్నా. వాళ్ళకు కూడా ఇప్పుడు కూడా వాళ్ళు ఫోన్లో కాంట్రాక్ట్ ఉంటారు నాకు, అన్న నువ్వు ఎలా చేస్తున్నావు ఏం చేస్తున్నావు, అది కాకుంటే ఇది వాడు అది ఇది అని చెప్తారు నాకు వాళ్ళు. చెప్తారు వాళ్ళు ఫోన్లో చెప్తూనే ఉంటారు. నాకు ఏమైనా ప్రాబ్లం అనుమానం ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తా.
నీటి తడులు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తావు?
వాటర్ రోజుకు అర్ధగంట టైం కంపల్సరీ ఇవ్వాల్సిందే.
రోజు ఒక అర్ధ గంట.
వాళ్ళు ఏంటంటే మనం మన సైడ్ ఏం చేస్తారంటే డ్రిప్ లేకుంటే tomato పెట్టడానికి వేస్ట్ అది. మనం నీళ్ళు పెడితే గడ్డి కాల్చిపోయా గడ్డి గడ్డి మొలిచేస్తుంది. దీంతో ఏంటంటే ఓ డ్రిప్ ఒక్కటే కాడ కారుతుంది. ఓ డీసీఎం కూడా వచ్చేసింది టాటా బులోరో.
అది ఎట్లా
ఉమ్. రోజుకు అర్ధ గంట ఇస్తావు.
అర్ధ గంట ఇస్తా, అర్ధగంట ఇస్తా, అర్ధగంట ఇచ్చి బంద్ చేస్తాను.
ఆహా.
నీళ్ళు కూడా వేస్టేజ్ కాదు, మోటార్కి ఏం ప్రాబ్లం ఉండదు, అన్నిట్లకు ఏం కాదు.
ఉమ్. ఉమ్.
చాలా బాధలు పడ్డాను నేను,
ఉమ్.
చాలా బాధలు పడి ఇప్పుడు ఇప్పుడు దేవుడు జర మనకు ఇది చేసి పంటలు ఇది చేస్తున్నా.
ఉమ్. manaraithu రమావత్ సదన్ లాల్ గారు మూడు ఎకరాలలో tomato sagu చేసి మంచిగా దిగుబడులు తీస్తున్నారు. తొమ్మిది తొమ్మిది ఏళ్ళుగా సాగు చేస్తున్నారు. Thank you. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.